ఈ ప్రపంచానికి ఒక చక్రవర్తి అవసరం లేదు. బ్రెజిల్ అధ్యక్షుడు లూలా డెసిల్వా మాట్లాడిన వాక్యం ఇది. అది కూడా సుస్పష్టంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను ఉద్దేశించి మాట్లాడిన మాట. డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడయిన తర్వాత దాదాపు చాలా దేశాల అధ్యక్షుల మెదళ్లలో ఉన్న వాక్యం అది. ఈయన చాలా ఓపెన్గా మాట్లాడాడు. అమెరికా విధానాలు చూస్తూ ఉంటే అండి, ప్రతి ఒక్కరిని బెదిరించే ప్రయత్నం చేయడము గత 2-3 నెలలుగా, ముఖ్యంగా అంత పెద్ద అమెరికాకు అగ్రరాజ్యానికి అధ్యక్షుడై ఉన్నటువంటి Donald Trump tariff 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 వేస్తాను అని చెప్పి ప్రతి దేశాన్ని ఆ సోషల్ మీడియా ద్వారా బెదిరించే ప్రయత్నం చేయడము, ఇది ఒళ్ళు మండే విషయం. ఈ విషయం గురించి ప్రస్తుతం బ్రెజిల్లో జరిగిన బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశంలో ఆ ముగింపు కార్యక్రమంలో లూలా డెసిల్వా బ్రెజిల్ అధ్యక్షుడు ఆయన మాట్లాడుతూ, ప్రపంచం ఒకప్పట్లాగా ఇప్పుడు లేదు, ప్రపంచం మారిపోయింది. కాబట్టి ఈరోజు మనకు చక్రవర్తి అవసరం లేదు. మనమేదో సామంత దేశాల్లాగా మన నెత్తి మీదేదో అమెరికా చక్రవర్తిలాగా కూర్చొని మనల్ని ఏదో పరిపాలిస్తున్నట్టు అవన్నీ అవసరం లేదు. ఈరోజు మన మన దేశాలన్నీ కూడా సార్వభౌమాధికారాన్ని కలిగి ఉన్నాయి. డొనాల్డ్ ట్రంప్ పదే పదే టారిఫ్లు జారీ చేస్తే వేరే దేశాలకు కూడా అమెరికా మీద అదే విధంగా టారిఫ్లు వేసే హక్కు ఉంది. అగ్రరాజ్యానికి ప్రెసిడెంట్ అయినటువంటి డొనాల్డ్ ట్రంప్ టారిఫ్ వేస్తా టారిఫ్ వేస్తా అని చెప్పి సోషల్ మీడియాలో ప్రపంచంలోని చాలా దేశాలను బెదిరిస్తూ రావడం అత్యంత బాధ్యతారాహిత్యమైన చర్యగా నేను భావిస్తూ ఉన్నాను. అసలు టారిఫ్లకు సంబంధించిన అంశాల గురించి మాట్లాడాలి ఇతర దేశాలతో అంటే దానికి చాలా చాలా వేదికలున్నాయి, చాలా చాలా చర్చలు చేయొచ్చు, అదొక పద్ధతి. నువ్వు అలా కాకుండా సోషల్ మీడియాలో ఊ అంటే ఆ అంటే ప్రపంచాన్నే బెదిరించే ప్రయత్నం చేయడం డొనాల్డ్ ట్రంప్ చాలా ఇర్రెస్పాన్సిబుల్గా ఉంది. ఇది బ్రెజిల్ సమ్మిట్ చిట్ట చివరి రోజు బ్రెజిల్ అధ్యక్షుడు లూలా డెసిల్వా మాట్లాడినటువంటి మాటలు. నిజానికి బ్రిక్స్ సమ్మిట్ జరుగుతున్నటువంటి టైములో డొనాల్డ్ ట్రంప్ తన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారండి. తెలిసే ఉంటుంది మీ అందరికీ, డొనాల్డ్ ట్రంప్ ట్విట్టర్లో లేడు. ట్విట్టర్ నుంచి ఆయనను బయటికి పంపించారు. అంటే ట్విట్టర్ నుంచి దాదాపు గెంటేశారు. ఇప్పటి వరకు మళ్ళీ ఆయన ట్విట్టర్లో అకౌంట్ ఓపెన్ చేసుకోలేదు. సో ట్రూత్ అనే ఒక సోషల్ మీడియా సైట్ని ఆయన ఉపయోగిస్తూ ఉన్నాడు. ఆ ట్రూత్ సోషల్ మీడియాలో డొనాల్డ్ ట్రంప్ ఏం రాశాడంటే, ఏది ఒక పక్క బ్రిక్స్ మీటింగ్ జరుగుతోంది, మరో పక్క డొనాల్డ్ ట్రంప్ పోస్ట్ ఏమని అంటే, బ్రిక్స్ అమెరికా వ్యతిరేక విధానాలకు మద్దతిచ్చే ఏ దేశానికైనా సరే అదనంగా 10% టారిఫ్లు వేస్తాము, అందులో ఎలాంటి మినహాయింపులు ఇవ్వను అని చెప్పి ఒక ట్వీట్ అనాలు, whatever you call, social media post అందాం పెట్టాడు. అంటే బెదిరింపులు, భయపెట్టడాలు, టారిఫ్లు డొనాల్డ్ ట్రంప్ అండి మళ్ళీ రెండో ప్రపంచ యుద్ధ కాలం నాటి పరిస్థితులకు, లేదు మొదటి ప్రపంచ యుద్ధం కంటే ముందున్నటువంటి పరిస్థితులకు ప్రపంచాన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అయితే బ్రిక్స్ అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు మాత్రం ఏ దేశంతోనూ బ్రిక్స్ కూటమి ఘర్షణ పెట్టుకోదలుచుకోలేదు, ఘర్షణ పెట్టుకోదు, ఏ ఒక్క దేశాన్ని లక్ష్యంగా చేసుకోవడం బ్రిక్స్ యొక్క లక్ష్యం కాదు అని చెప్పి బ్రిక్స్ ముఖ్యంగా బ్రెజిల్కు చెందినటువంటి విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి మాట్లాడారు. అలాగే చైనా కూడా అండి వాళ్ళ అధికార ప్రతినిధి మావో నింగ్ చేత మాట్లాడించింది. మావో నింగ్ ఆయన కూడా మాట్లాడారు. మా ఇంటెన్షన్ ఏ దేశంతో కూడా గొడవ పెట్టుకోవడం కాదు అని చెప్పి ఆయన కూడా మాట్లాడారు. అమెరికా ఫస్ట్ అనే విధానానికి డొనాల్డ్ ట్రంప్ కట్టుబడి ఉన్నాడు. ఆ విషయం గురించి పదే పదే మాట్లాడుతున్నాడు. బట్ స్టిల్ పదే పదే టారిఫ్లు వేస్తాను, టారిఫ్లు వేస్తాను అని చెప్పి బెదిరించడం మాత్రం చాలా దారుణంగా ఉంది. అది విషయం. ధన్యవాదాలు.